ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి ఇంటికి ఐదు లక్షల లోన్ ఇస్తామని చెప్పి ఇల్లు కట్టుకోండి అని చెప్పేసి ఇందిరమ్మ ఇళ్ళ ద్వారా దాదాపు ఖమ్మం నగరంలో ఉన్న ఒక్కో డివిజన్ నుండి నలభై యాభై గృహాలు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే ఇంకా కొన్ని చోట్ల వేరే వాళ్ళ కార్పొరేటర్లు కాకుండా వేరే కార్పొరేటర్లు ఉన్న చోట కనీసం ఇరవై ఇరవై ఐదు ఇళ్ళనే మంజూరు చేయడం జరిగింది. అక్కడ కూడా ఇంకా ఇళ్లను మంజూరు చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అయితే దీనికి సంబంధించి ఇసుక సంబంధించి దాదాపు ఇందిరమ్మ ఇండ్లు స్టార్ట్ చేసేటప్పుడు ప్రారంభించేటప్పుడు రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్నటువంటి మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇందిరమ్మ ఇళ్లకు ఉచిత ఇసుక ఇస్తామని చెప్పి చెప్పారు. కానీ ఉచిత ఇసుక ఇవ్వటం కాకుండా ఇసుక రేటు విపరీతంగా పెరిగిపోయింది. చాలా ట్రాక్టర్ ఇదివరకు ఆరు వేలు ఏడు వేలు ఉన్న ట్రాక్టరు ఇలా పదివేలు పన్నెండు వేలు ఉంది. ఇలా దొరకని పరిస్థితి ఉంది. ఇల్లు నిర్మాణం చాలా లేటుగా చేపట్టడం జరుగుతుంది. వీళ్ళు ఇచ్చే ఐదు లక్షలు దేనికి సరిపోవడం లేదు. కనీసం ఇసుక్కే సరిపోకుండా ఈ ఐదు లక్షలు స సరిపోకుండా ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి telangana రాష్ట్రం, telangana గవర్నమెంటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఆలోచించి, ఇళ్ల గృహ నిర్మాణ శాఖ మంత్రి కూడా ఆలోచించి దీన్ని ఇసుకని ఉచితంగా ఇస్తే ఇంకా బాగుంటుంది. ప్రజలకి ఆల్రెడీ మీరు వాగ్దానం చేశారు, ఆ వాగ్దానం నిలబెట్టుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. నా పేరు Sheikh Imam, C P M Khammam division committee నాయకులు.